ఈ రోజు అయితే మా ఇంట్లో పార్టీ జరిగింది. మాకు తినేదానికి ఇచ్చినారా లేదా ఏమి ఇచ్చారా అనేది మీకు తెలియాలంటే లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. వాళ్ళు చుట్టాలు అందరూ కూర్చొని తినేదానికి బెంచ్లు కుర్చీలు అలాగే తెచ్చారు. పన్నెండు కుర్చీలు తెచ్చారు, రెండు బెంచ్లు అయితే తెచ్చారు. అసలు కన్నా దారుణంగానే కుర్చీలకి గుడ్డలు అయితే తొడుగుతున్నారు. కొత్త గుడ్లే వేస్తున్నారు కానీ పాత గుడ్లు అయితే వేయడం లేదు. గుడ్డ చిన్న డ్యామేజ్ అయినా కూడా ఆ గుడ్డ అయితే వేయద్దు, కొత్త గుడ్లు అయితే వేయని చెప్పి మా మేడం అయితే ఆర్డర్ ఇచ్చింది వాళ్ళకి. సరే అని చెప్పి అన్ని తీసేసి మంచి గుడ్లు అయితే వేసి నీట్ గా అయితే గుడ్లు వేసిన తర్వాత లుక్ అయితే చూడండి.
పెట్టారు.
మా మేడం అయితే పర్మిషన్ అయితే తీసుకున్న వీడియో అయితే తీశాను. ఆ ఎన్ని పెట్టాల ఇల్లు అయితే లుక్ అయితే సూపర్ గా ఉంది. నాకు ఇచ్చిన ఫుడ్ ఇదే అనమాట.
ఇది
చూడండి, పెద్ద కంచంలో అయితే పెట్టారు. ఒక తలకాయ బరెంకాయ పెట్టారు, అలాగే కరపచకాయ ఇచ్చారు, పెప్సీ ఇచ్చారు, మజ్జిగ ఇచ్చారు. నలుగురు మనుషులకైతే ఇచ్చారు. మేమైతే ముగ్గురమే ఉన్నాము. ఒక మనిషి అయితే ఇంటికి వెళ్ళిపోయినాడు. మేమైతే ముగ్గురు మనుషులు తిన్నాము. లాస్ట్ కి నేను ఒక్కనే అయితే మిగిలాను. కంచం చూస్తా ఉంటే నాకు ఒక డైలాగ్ గుర్తుకొస్తున్నది.
లాస్ట్కి.
కంచం. కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్. ఇదేంటి ఇంత పెట్టారు?
తింటే తరిగిపోద్దిలే, తిను.
ఆ? ఇంత ఫుడ్ ఎవడైనా తింటాడా? ఈయన కూడా తినలేడు.
చూశారు కదా వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక వీడియో అయితే మీ ముందుకైతే వస్తా.